మున్సిపల్ శాఖ అధికారులతో సమన్వయం పరుచుకుని తూర్పు నియోజకవర్గంలోని ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించేందుకు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ అహ్మద్ తెలిపారు. స్పెషల్ డ్రైవ్ లో భాగంగా లాలాపేట ప్రాంతంలోని ఆక్రమణలు తొలగించేందుకు మున్సిపల్ కమిషనర్తో కలిసి ఆ ప్రాంతమంతా పర్యటించారు. నూతనంగా ఆ ప్రాంతంలో నిర్మించే సిమెంట్ రోడ్డుకు mla కమిషనర్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో భాగంగానే రోడ్డుకి ఇరువైపులా ఆక్రమణలకు గురైన వాటిని మాత్రమే తొలగిస్తున్నామని చెప్పారు. భవిష్యత్తులో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ పర్యటనలో మున్సిపల్ అధికారులతో పాటు టీడీపీ కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.
గుంటూరు నగరంలో అత్యంత రద్దీగా ఉంటూ వేలాది మంది నిత్యం ప్రయాణించేటువంటి పట్నం బజారు ప్రాంతంలో గతంలో అనేక రకాలుగా ఎంక్రోచ్మెంట్స్ ఉండి ట్రాఫిక్ నిరంతరం కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు గమనించి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలనే ధ్యేయంతో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు గుంటూరు నగరంలోని హిమనీ సెంటర్ వద్ద నుండి దాదాపు ఏట్కూరు రోడ్డు వరకు పూర్తిగా ఎంక్రోచ్మెంట్స్ని తొలగించేటువంటి
ఆ, చట్టవిరుద్ధంగా ఏదైనా ఉన్నా కూడా లోకల్గా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి దాన్ని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ రోడ్డు ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయించడం అంటే ఆషామాషి కాదు. వారు దానికి ముందుండి మరి వాళ్ళందరితో కూడా కోఆర్డినేషన్ చేసి నగరపాలక సంస్థ అధికారులకు ఆ వెసులుబాటు కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఎక్కడైతే ప్రజలకి అసౌకర్యం కలిగే విధంగా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇబ్బంది లేని వాతావరణంలో ఎవరైనా చిన్న చితక వాళ్ళు బిజినెస్లు చేసుకుంటున్నా మనం చూసి చూడనట్లు వెళ్ళొచ్చు, కానీ బట్ ప్రజలకు అసౌకర్యం కలిగే విధంగా అట్లాగే ఇటీవల కురిసిన వర్ష